Tollywood young tiger N T R మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో వచ్చిన latest movie Aravinda Sametha box office దగ్గర భారీ ఎత్తున రిలీజ్ కి సిద్ధమవుతుండగా ప్రీ రిలీజ్ ఈవెంట్లో రిలీజ్ అయిన థియేటికల్ ట్రైలర్లో భారీ రికార్డుని నమోదు చేసుకుంది. ఇక తొలి ఇరవై నాలుగు గంటల్లోనే ఆల్ టైమ్ రికార్డుగా నమోదు చేస్తూ దుమ్మురేపిన ఈ ట్రైలర్ తర్వాత ఫాస్టెస్ట్ టెన్ మిలియన్ వ్యూస్ ని కూడా కంప్లీట్ చేసుకుని సంచలనం సృష్టించబోతోంది. ఇక ఇప్పుడు ఈ ట్రైలర్ పదమూడు మిలియన్ల వ్యూల్ని కంప్లీట్ చేసుకోగా లక్షల లైక్స్ ని అందుకోవడం మరో ఆల్ టైమ్ రికార్డ్ని సొంతం చేసుకుంది. టాలీవుడ్లో ఒక బాహుబలిని పక్కన పెడితే మిగతా ఏ ట్రైలర్ కూడా మార్క్ని అందుకోలేదు. కానీ చివరి వరకు ట్రైలర్ ఈ కార్డుని అందుకుని సరికొత్త ఇండస్ట్రీ రికార్డ్ని సొంతం చేసుకుంది. మరైతే ఈ సినిమాలో నిజంగా చెప్పాలంటే ఇటువంటి అవార్డులు రివార్డులకి కొదవే లేదని చెప్పాలి. ఎందుకంటే మరి మన హీరో ఎప్పుడు దిగినా అటువంటివే. మన శ్రీనివాస్ తరపు నుంచి వచ్చినటువంటి ఈ ప్రయోగం ఎక్కడి దాకా దారితీస్తుందనేది ఆసక్తికరంగా మారింది. నాలుగు వందల లైకులంటే మరి మామూలు విషయం కాదు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఐదు వందల మంది లైకులు కొట్టారు. అలాగే షేర్లు ఉన్నాయి అంటే వీటికి సంబంధించి ఎంత ఎక్స్పెక్టేషన్స్ జనాల్లో ఉంది అనేదే ఇంపార్టెంట్. ఆల్రెడీ మిగతావన్నీ చూశారు, ఇప్పుడు కొత్త వాళ్ళకి చూద్దామంటూ ఆశ్చర్యపోయే సంఘటనని చెప్పినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. చూద్దాం మరి భవిష్యత్తులో ఏం జరుగుతుందో.